నీ ఇంట్లో మంగళమయమైన శుభకార్యాలు మొదలవుతున్నాయి అంటే నీకు అభినందనలు. ఈ ప్రత్యేక క్షణంలో నీకు కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు చెప్పాలని అనిపిస్తోంది. బహుశా అందుకే నువ్వీ ప్రత్యేక సందేశం వరకు చేరావు. నువ్విక్కడికి వచ్చావు అంటే నీపై చాలా కృప జరుగుతోంది. నాకు చాలా ఆనందం కలుగుతోంది. ఈ శుభ అవకాశంలో నీకు అలాంటి కొన్ని విషయాలు చెప్పాలని అనిపిస్తోంది. వాటిని తెలుసుకుని నువ్వు సంతోషంగా కుమ్ముకుపోతావు. ఎందుకంటే ఈ రోజు చాలా చాలా ప్రత్యేకమైన శుభకరమైన రోజు. సరే, ఈ శుభ సమయంలో నీకు ఏమి ప్రత్యేక సందేశం వచ్చిందో చూద్దాం. ఏమిటలాంటి విషయాలు నీకు తెలుసుకోవాల్సినవి? నీపై ఏ కృపలు కురుస్తున్నాయి? ఏమిటలాంటి ప్రత్యేక విషయాలు చాలా త్వరలో నీ జీవితంలో వేగంగా వచ్చేవి? వాటికి నువ్వు కృతజ్ఞత చెప్పాలి, కృతార్థత అనుభవించాలి. ఈ క్షణం మన మీద, నా మీద, నీ మీద చాలా కృపలు కురుస్తున్నట్టు అనిపిస్తోంది, చాలా ఎక్కువగా. సరే, చూద్దాం నీకు ఏ సందేశాలు వస్తున్నాయి. అలాంటి కొన్ని ప్రత్యేక విషయాల నుంచి దాచిపెట్టబడి ఉన్నాయనిపిస్తోంది. కానీ ఈరోజు మనం తెలుసుకుంటాం అవి ఏమిటి చాలా త్వరలో నీ జీవితంలో వేగంగా వచ్చేవి. ఇక్కడే ఉంది. సరే, మొదలు పెడదాం. నీ జీవితంలో ఏదో మాయాజాలం జరిగేలా అనిపిస్తోంది. నేను నీకు చెప్తున్నాను, ఈ మాయాజాలంపై నువ్వు నమ్మాలి. నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరిగేలా ఉంది. అలాంటి అద్భుతం నిన్ను ఆశ్చర్యంలో ముంచేది. నువ్వు దానిపై నమ్మకం పెట్టాలి మాత్రమే. ముందు నమ్మకపోతే ఇప్పుడు నమ్ము. ఎందుకంటే ఒక చాలా పెద్ద మాయ నిన్ను ఎదురుచూస్తోంది. నేను నీకు మళ్ళీ చెప్తున్నాను, నువ్వు విజయానికి పుట్టావు. విజయం నీకు వస్తుందే, నమ్ము. కాని నీ జీవితంలో కొన్ని విషయాలు అకస్మాత్తుగా పూర్తిగా మాయలా మారవచ్చు. అలాంటిది అద్భుతంలా అనిపించి నీకు నమ్మలేకపోవచ్చు. ఏమిటిదంతా నా జీవితంలో జరుగుతోందో? ఈరోజు సందేశం పూర్తిగా మాయాజాలానికే చేయబడినట్టు అనిపిస్తోంది. అలాగే ఎవరో నీకోసం చాలా ఎక్కువ ఆందోళన చెందుతున్నారనిపిస్తోంది. ఎవరో నిన్ను చాలా సురక్షితంగా ఉంచాలని కోరుకుంటున్నారు, నిన్ను చెడు చూపుల నుంచి కాపాడాలని. ఇది సానుకూలంగా చెప్తున్నాను. ఎవరో నీకోసం చాలా శ్రద్ధ పెడుతున్నారు, నీకు చెడు మనస్సు ఉన్నవారి నుంచి కాపాడాలని కోరుకుంటున్నారు. ఇది నీ కలిగిన ప్రత్యేక వ్యక్తి కావచ్చు, చాలా ప్రత్యేకమైన వారు. మళ్ళీ చెప్తున్నారు, నీ జీవితంలో మాయాజాలం జరిగేలా ఉంది. ఈ మాయ నీ జీవితంలో రూపం తీసుకుంటుంది మరియు ఒక పెద్ద విజయం నిన్ను ఎదురుచూస్తోంది. కానీ నువ్వొక్కటే చెయ్యాలి, దానిపై నమ్మకం పెట్టాలి. ఎందుకంటే మాయలపై కొన్నిసార్లు మనుషులు నమ్మరు. కానీ నీ సమయం వచ్చేసింది. చాలా త్వరలో నీ జీవితంలో ఈ మాయాను నీ కళ్లతో చూస్తావు. ఇది చాలా ఎక్కువ ప్రత్యేకమైనది. సరే, చూద్దాం మరిన్ని సందేశాలేమిటి, ఏమి కొత్త విషయాలు చాలా త్వరలో నీ జీవితంలో వచ్చేవి. వాహ్, చాలా విషయాలు కనిపిస్తున్నాయి. కానీ మనం కొంచెం తీసుకుంటాం, ఎక్కువ కాదు.
ఈ సందేశాన్ని పట్టుకుందాం. దీనిలో ఏముంది? ఒక కొత్త ప్రారంభం. అవును, నీ జీవితంలో చాలా త్వరలో ఒక కొత్త ప్రారంభం జరుగుతుంది. మళ్ళీ ఒక కొత్త అధ్యాయం మొదలవుతున్నట్టు. మరియు ఈ సందేశం చెప్తోంది, నీవు నీ మీద నమ్మకం పెట్టాలి. నీ భయాన్ని, చిన్న చిన్న విషయాలపై నిన్ను చుట్టుముట్టేదాన్ని హయాంగాగా పెట్టు. కొన్నిసార్లు చిన్న విషయాల్లోనూ మనుషులు భయపడతారు కదా, కాని విను, ఈ భయం నిన్ను ఆపలేదు. ఎందుకంటే నీ జీవితంలో అలాంటి కొత్త ప్రారంభం జరుగుతుంది. దానికి నువ్వు చాలా కాలం నుంచి ఎదురుచూస్తున్నావు. ఆ క్షణం వచ్చేసింది. మరియు అవును, ఈసారి నువ్వు ఒక పెద్ద దూకు వేయాలి. నువ్వు చేసిన మంచి కార్యాలు వృధా కాలేదు. నువ్వు మంచిది చేశావు, ఎందుకంటే నీ హృదయం శుద్ధమైనది. నీ ఆత్మలో ఒక అందముంది. నువ్వు ఇతరుల సహాయం చేస్తావు, బహుశా జంతువులను కూడా ప్రేమిస్తావు మరియు అవసరమైన వారి కోసం ఎల్లప్పుడూ నిలబడతావు. అయితే విను, నీ మంచి కర్మల ఫలం చాలా త్వరలో నీకు వస్తుంది. మరియు ఆ ఫలం చిన్నది కాదు, చాలా పెద్దది, పుష్కలమైనది. కొన్ని ఆశీర్వాదాల విషయాలు నీ జీవితంలో వస్తున్నాయి. వాటి గురించి నువ్వింకా ఆలోచించి కూడా ఉండకపోవచ్చు. అవి అంత పెద్దవి, అందమైనవి. చాలా త్వరలో నీ జీవితంలో ఉల్లాసం తీసుకువస్తాయి. ఇప్పుడిది చూడు, మరిన్ని ప్రత్యేక విషయాలు కనిపిస్తున్నాయి. నీ జీవితం నుంచి కొంతమంది మనుషులు లేదా కొన్ని పరిస్థితులు వెళ్ళిపోతున్నాయి. అవి నీకు కేవలం ప్రతికూలత మాత్రమే కలిగించేవి. నువ్వు దాన్ని మరింత చక్కగా అర్థం చేసుకుంటావు. నీ బెస్ట్ ఫ్రెండ్ లాంటి వ్యక్తితో లేదా నీకు చాలా దగ్గరగా ఉన్న వ్యక్తితో మొదటి కొన్ని సమస్యలు జరిగినప్పుడు నీకు అర్థమవుతుంది ఇదంతా ఎందుకు జరుగుతుందో. నువ్వు నమ్ముతావు అని ఆశిస్తున్నాను. నువ్వు నమ్ముతావు అని మళ్ళీ ఆశిస్తున్నాను. ఈ మాయాజాలాన్ని నమ్ము. నువ్వు మంచి కర్మ చేశావు. నువ్వు మంచిగా నేర్చుకున్నావు. నీ హృదయం ఎన్నిసార్లు గాయపడినప్పటికీ నువ్వు ఎప్పుడు మంచిదానినే ఉన్నావు. ఇంతకు మంచిది ఆలోచించలేవు. నువ్వు నిజంగా కళలు నేర్చుకున్నావు అని ప్రత్యేకంగా చెప్పబడుతోంది. నీ జీవితంలో ఒక కొత్త కళ ప్రవేశిస్తోంది. ఇది నీకు వ్యాముఖపరుస్తుంది. ఈ కళతో నువ్వు ఎన్నో మంది జీవితాలను మార్చగలవు మరియు అందరూ నిన్ను ప్రేమిస్తారు. నీ రక్షకుడు లేదా నీ ఆప్తమిత్రుడు కూడా అనిపిస్తున్నట్టు. ఇది అబ్బడో కావచ్చు, నీకు చాలా దగ్గరివారు కావచ్చు. మళ్ళీ చెప్తున్నాను, కొన్ని సంతోషకరమైన, ఉత్సాహంగా ఉండే విషయాలు నీ జీవితంలో చాలా త్వరలో రాబోతున్నాయి. చెప్పండి, మీకు ఏ సందేశం దారి చూపింది? ఈ సందేశాన్ని చదివి చూడాలని ఎందుకు అనిపించింది? నేను ఒగడితే ఉండాలని కోరుకుంటున్నాను, కానీ మీకు ఏ సందేశం వచ్చింది మరింత వివరంగా చెప్పండి. భవిష్యత్తులో అలాంటి అద్భుతాలు జరగాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అనిపించాలి. తెచ్చేవి కొన్ని విషయాలు. వాటి నుంచి నువ్వు చాలా బాధపడ్డావు, ఇబ్బంది పడ్డావు, నిరాశపడ్డావు. ఇప్పుడు వాటి ముగింపు జరుగుతుంది. నువ్వు నీ జీవితంలో ఒక పెద్ద చక్రాన్ని పూర్తి చేయబోతున్నావు. మరియు ఆ చక్రం పూర్తయిన వెంటనే నీ జీవితంలో ఒక ఎత్తైన సంతోషాలు, కొత్త ప్రారంభాలు వస్తున్నాయి. నాకు అలాగే అనిపిస్తోంది.
చాలా త్వరలో నీకొక పెద్ద సంకేతం కనిపిస్తుంది. బహుశా ఏదో ప్రత్యేక సంఖ్య బార్ బార్ కనిపించి ఇది ఆ సంకేతం. నువ్వొక పెద్ద చక్రాన్ని పూర్తి చేస్తున్నావు. నిన్ను బాధపెడుతున్న విషయాలు, నీ జీవితంలో అడ్డంకులు విసురుతున్నవి ఇప్పుడు ముగిసిపోతున్నాయి. నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరుచుకుంటోంది. మరియు ఈ కొత్త అధ్యాయంలో నువ్వు నిజంగా కోరుకున్నదంతా ఆకర్షిస్తున్నావు. నిన్ను ఈర్ష్య చేసేవాళ్లు, ప్రతికూలత వ్యాప్తి చేసేవాళ్లు, వాళ్ల ముగింపు జరుగుతోంది. నువ్విప్పుడు అలాంటి జీవితం వైపు సాగుతున్నావు. అక్కడంతా నీ కోరికలా ఉంటుంది. నువ్వు ఆలోచిస్తే అలాగే జరుగుతుంది. అలాంటి సానుకూల శక్తి ఈరోజు కనిపిస్తోంది. మరియు అవును, మరిన్ని ప్రత్యేక విషయాలు నీ జీవితం నుంచి అక్కడ ఉండకూడదని చెప్పే విషయాలు ముగిస్తున్నాయి. అలాంటి మనుషులు, పరిస్థితులు ఇక నీ జీవితంలో స్థానం లేవు, అవి వెళుతున్నాయి. నువ్వొక పెద్ద చక్రాన్ని పూర్తి చేస్తున్నావు మరియు ఇది చాలా అవసరమైనది. నువ్వు చాలా కాలం నుంచి కోరుకున్నావు, కానీ ఇప్పుడు ఆ క్షణం వచ్చేసింది. నీ జీవితంలో ఇప్పుడు చాలా మెరుపు, చాలా కాంతి వస్తోంది. మంచి విషయాలు నీ మార్గంలో ఉన్నాయి. మరో విషయం నాకనిపిస్తోంది, నీ జీవితంలో ఒక ప్రత్యేక మనిషి వస్తాడు. నువ్వు ఒంటరిగా ఉంటే బహుశా నీ ప్రత్యేక సహచరుడు, నీ నిజమైన సహచరుడు చాలా త్వరలో నీతో కలుస్తాడు. మరియు నువ్వు వివాహితులైతే నీ వైవాహిక జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు ఇప్పుడు పరిష్కారమవుతాయి. అంతా చాలా మృదువుగా జరుగుతుంది. మరియు అవును, ఎవరో నిన్ను దాచి చూస్తున్నారనిపిస్తోంది. బహుశా అది నీ భాగస్వామి కావచ్చు. వాళ్ల చూపులు నీపై ఉన్నాయి. వాళ్ల చూపుల్లో నీకోసం చాలా ప్రేమ ఉంది. నువ్వు ఏదో చేస్తున్నావు, అందుకే వాళ్ళు నీకోసం చాలా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళు దాచి చూస్తున్నారు, కాని బయటికి చూపించడం లేదు. అయినా వాళ్ల చూపులు నీపైనే ఉన్నాయి. ఎందుకో తెలీదు, కాని వాళ్ళు నీకోసం చాలా ఆందోళన చెందుతున్నారు. వాళ్లకు భయంలా అనిపిస్తోంది, ఎక్కడో నువ్వు వాళ్ల నుంచి దూరం అవ్వకూడదు. వాళ్ళు నీ గురించి ఎవరితోనో మాట్లాడుతున్నారు కూడా. ఈ సందేశం అందుకే వచ్చింది, ఈ విషయాలు నీకు చేరాలని. నువ్వు వివాహితులైనా లేక ఒంటరిగా ఉన్నా నువ్వు ఎవరిని ఎక్కువ ప్రేమిస్తావో అతడు ఈ క్షణంలో నీకోసం చాలా ఆందోళన చెందుతున్నాడు. అతడు నిన్ను చాలా ప్రేమిస్తాడు, చాలా శ్రద్ధ పెడతాడు మరియు నిన్ను ప్రతి పరిస్థితిలో సురక్షితంగా ఉంచాలని కోరుకుంటాడు. ఎవరైనా మనకోసం అంత ఆందోళన చెందితే మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. అలాంటి ఎవరైనా నీ జీవితంలో ఉన్నారు, నీకోసం చాలా శ్రద్ధ పెడుతున్నారు. ఇప్పుడు మాట్లాడదాం నీకోసం మరిన్ని ఏమి ప్రత్యేకమైనది. నీ సంపాదనలో ఏదో జరిగేలా ఉంది. అది నిన్ను సంతోషంగా కుమ్ముకుపోయేలా చేస్తుంది. అకస్మాత్తుగా నీ ఆదాయంలో పెరుగుదల జరుగుతుంది. ఇది చాలా సానుకూల సందేశం. అలాగే నిన్ను ఈర్ష్య చేసిన వాళ్ళు, నీ వైపు దాచి పోటీ పడిన వాళ్ళు, వాళ్ల అహంకారం కుప్పకూలుతుంది. వాళ్ళు నిన్ను కాపీ చేస్తారు, నీ వెనుక తిరుగుతారు, కానీ బయటికి చూపించడం లేదు. నీక్కూడా అంతా తెలుసు కదా, వాళ్ళు నిన్ను చాలా ఫాలో అవుతారు. కానీ ఇప్పుడు వాళ్ళ అహంకారం చూర్చూరవుతుంది.
ఈ సందేశం వాళ్ల కోసం, నిన్ను తక్కువ చూపించడానికి ప్రయత్నించిన వాళ్లకు. నీ జీవితంలో జరిగే కొన్ని విషయాలు నిన్ను చాలా సంతోషమందిస్తాయి. అలాగే అనిపిస్తోంది. ఇప్పుడు సంతోషం కలుగుతోంది. ఈ అకస్మాత్తు విషయాలు నిన్ను లాఫింగ్ జంపింగ్ చేస్తాయి. దానికోసం నీలోని శాంతిని మరింత బలోపేతం చెయ్యాలి. ఓర్పు పాటించాలి, ఎందుకంటే అంతా నీ మనస్సు మేరకు జరుగుతోంది. ఇదొక కొత్త ప్రారంభం మరియు నువ్వు పూర్తిగా భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని మనుషులు నిన్ను ఎదురుచూస్తున్నారు. బహుశా నీ సహచరుడితో కొంచెం అసమ్మతి జరిగి ఉండవచ్చు. నువ్వు వాళ్లపై కోపం పెట్టుకుని మాట్లాడకుండా ఉండవచ్చు. కాని వాళ్ళు నిన్ను అప్పట్నుంచి ఎదురుచూస్తున్నారు. వాళ్ళు నువ్వు వాళ్ల వద్దకు రా అని కోరుకుంటున్నారు మరియు నీకోసం చాలా ఆందోళన చెందుతున్నారు. అంతేకాకుండా నీ జీవితంలో కొన్ని స్త్రీలు ఉండవచ్చు. బహుశా నీ సాసుమారు, నన్నద లేదా ఏదైనా బంధు.
బయట నుంచి చాలా మంచిగా కనిపించవచ్చు, కానీ నిజంగా వాళ్ళు ఎవరి సొంతం కాదు. నీకోసం ఒక ఖచ్చితమైన సందేశం, వాళ్ల నుంచి జాగ్రత్తగా ఉండాలి. అంత కలిపి ఈ సందేశం చాలా సానుకూలమైనది. నువ్వు కేవలం ఓర్పు పాటించాలి మరియు నీ జీవితంలో వచ్చే ప్రతి మంచి విషయానికి సిద్ధంగా ఉండాలి. తేసి నర్సిక పక్క టైటీసే లిక్కర్ నీ స్వయంతో గుర్తు చేసుకో, నువ్వు ప్రతి సంతోషానికి, ఆశీర్వాదానికి స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావు. ఈ సందేశాన్ని శ్రద్ధగా విను, అర్థం చేసుకో. ఎవరైనా నుంచి నీకు క్షమాపణ చెప్పబోతున్నారు. బహుశా అది నీ సహచరుడు కావచ్చు. వాళ్లతో కొంచెం తలనొప్పి లేదా కలహడా జరిగి ఉండవచ్చు. మాటలు మానేసి ఉండవచ్చు. కానీ అది చాలా పెద్ద కలహడా కాదు, కేవలం చిన్న తక్కువ తలనొప్పి. అతడు నిన్ను చాలా కోరుకుంటాడు, నీకోసం ఆందోళన చెందుతాడు మరియు నిన్ను సురక్షితంగా ఉంచాలని కోరుకుంటాడు. అందుకే అతడు క్షమాపణ చెప్పడానికి వచ్చేవాడు. లేదా కొన్ని మనుషులు వాళ్ల నుంచి తప్పు జరిగి తర్వాత వాళ్లకు తమ తప్పు తెలిసి వాళ్లు కూడా నీతో సారీ చెప్పడానికి వస్తారు. రానున్న కాలంలో ఆర్ట్సోడ్సి లేదా చౌతాలీస్ కనిపిస్తే అర్థం చేసుకో, నీ జీవితంలో ఏదో చాలా పెద్దది, అద్భుతమైనది జరుగుతోంది. నీకు ఒక పెద్ద విజయం వస్తుంది. ముఖ్యంగా మే నెల కొన్ని మనుషులకు చాలా ప్రత్యేకమైనదిగా ఉంటుంది. బహుశా ఈ నెలలో నీకు ఏదైనా ప్రత్యేక తేదీ ఉండవచ్చు. వివాహ వార్షికోత్సవాలు, ఎవరో జన్మదినం లేదా అలాంటి ప్రత్యేక అవకాశం. నాకు అలాగే అనిపిస్తోంది. మేలో నువ్వు కోరుకున్నదంతా పూర్తవుతుంది. ఈ నెల నీకోసం చాలా అందమైనది, గుర్తుంచుకునేలా ఉంటుంది. నువ్వు చాలా కాలం నుంచి కోరుకున్నది బహుశా ఈ నెలలో పూర్తవుతుంది. మే కోసం సిద్ధంగా ఉండు, చాలా మంచిది జరుగుతుంది. నీ పెద్దలు లేదా పూర్వీకులు నీకు చెప్పాలని కోరుకుంటున్నారు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఒంటరు కాదు. నీతో ఒక పెద్ద శక్తి ఉంది. కొత్త ఆశీర్వాదాలు, కొత్త విజయాలు నీకోసం సిద్ధంగా ఉన్నాయి. దాన్ని ఈరోజు స్వీకరించు. ఎరుపు రంగు బహుశా నీకు చాలా ఇష్టమో లేదా నీ చుట్టూ కనిపిస్తోందో, ఈ రంగు నీ కోరికలను పూర్తి చేసే చిహ్నం. నీకోసం పెద్ద విజయం వస్తోంది. నీ వ్యతిరేకులకు నీ వరకు చేరే మార్గం లేదు. వాళ్ల జీవితంలో ఏమి జరుగుతోందో అది తెలుసుకోవడానికి నీకు అవసరం లేదు. కేవలం నీ జీవితంపై దృష్టి పెట్టు.
విను, ఎవరో నీతో చెప్తున్నారు, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. ఇది వినడానికి చాలా మంచిగా అనిపిస్తోంది, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండు. కొన్ని మనుషులు నీ జీవితంలో మళ్లీ ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ వాళ్ళ హృదయంలో ఉన్నది అంత కాదు, వాళ్ళ ఉద్దేశాలు శుద్ధం కాదు. మరియు అది నీ జీవితాన్ని మరింత గందరగోళం చేయవచ్చు, మళ్లీ ఇబ్బందులకు గురి చేయవచ్చు. అలాంటి వాళ్లను మళ్లీ నీ జీవితంలో స్థానమివ్వడానికి ముందు బాగా ఆలోచించు. నీ హృదయం, మనసు విను మరియు సరైనది కాకపోతే దాన్ని సమీపించనివ్వు. నీ జీవితం ఇప్పుడు అలాంటి మలుపులో ఉంది. అక్కడ నువ్వు కేవలం సత్యం, ప్రేమ, మంచిని మాత్రమే స్థానమివ్వాలి. ఇప్పుడు మాట్లాడదాం నీ జీవితం గురించి. నువ్వు ప్రతి సమయంలో నీ హృదయం, మనసును సిద్ధంగా ఉంచాలి. ఎందుకంటే నువ్వు ఎల్లప్పుడూ కోరుకున్నదంతా, ఆ కలలు, ఆ సంతోషాలు, ఆ విజయాలు అంతా ఇప్పుడు నీ చేతిలో చాలా సమీపంలో ఉన్నాయి. ఇది ఖాళీ హామీ కాదు, ఇది ఆ సమయం. నీ కష్టం, నీ ప్రార్థనలు, నీ ఆశలు ఫలిస్తున్నాయి. నీ జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. చాలా కాలం నుంచి నీ భుజాలపై భారంగా ఉన్నవి. బహుశా నువ్వు రాత్రి రోజు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఎప్పుడిదంతా ముగుస్తుందో, ఎప్పుడు నాకు శాంతి వస్తుందో. అయితే విను, సమయం దూరం కాదు. నువ్వా కష్టకాలం చివరి దశలో నిలబడి ఉన్నావు. ఆ పరిస్థితులు నిన్ను ఇబ్బంది పెడుతున్నవి, అవి ధీరే ధీరే ముగుస్తున్నాయి. ఇది లాంగ్ డార్క్ నైట్ తర్వాత మార్నింగ్ ఫస్ట్ రే లాగా నీ జీవితంలో కొత్త దశ, కొత్త ప్రారంభం జరుగుతుంది. ఆ కొత్త చక్రం సంతోషాలు, ఆశలు, కొత్త అవకాశాలతో నిండి ఉంటుంది. కేవలం కొంచెం మరిన్ని ఓర్పు పాటించు. నీలోని ధైర్యాన్ని మరింత బలోపేతం చెయ్యి. ఎందుకంటే నువ్వు ఆ ప్రదేశానికి చేరబోతున్నావు. అక్కడ నీ జీవితం నువ్వు ఎల్లప్పుడూ కోరుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఆ పాత భారాలను ఇప్పుడు వెనక్కి వదిలేయి. ఆ మనుషులను, నిన్ను కేవలం దుఃఖం, గందరగోళం ఇచ్చేవాళ్లను నీ జీవితం నుంచి దూరంగా ఉంచు. నీకోసం ఆ స్థానం తయారు చేయి. అక్కడ కేవలం ప్రేమ, శాంతి, సానుకూలత మాత్రమే ఉండాలి. నీ హృదయం తెలుసు నువ్వు ఏమి భయిస్తావో. ఇప్పుడు ఆ సత్యాన్ని జీవించే సమయం. కేవలం
బాగా గుండెతో ఈ కొత్త తలుపును స్వాగతించు మరియు చూడు ఎలా అంతా నీ సమస్యలా జరుగుతుందో. నీ జీవితం నుంచి ఆ అన్ని ఇబ్బందులు ఇక ఎప్పటికీ ఎప్పటికీ వీడ్కోలు చెప్పబోతున్నాయి. ఇది చిన్న మార్పు కాదు, కొంచెం కాలం మాత్రమే కాదు. ఆ అన్ని కష్టాలు, నిన్ను రాత్రుల్లో నిద్ర లేకుండా చేసినవి, నీ హృదయ మనసుపై భారంగా ఉన్నవి, అవి పూర్తిగా ముగుస్తున్నాయి. నువ్వు జరిగిన ఆ నిరాశ, నిరాశలు లేదా ఆ కష్టాలతో పోరాడటం, వాటి నుంచి బార్ బార్ బ్రేక్ అయ్యే ప్రయత్నాలు ఇప్పుడవి నీ జీవితం నుంచి బయటికి వెళుతున్నాయి. నీకు ఇక వాటితో ఎదుర్కొనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవి నీ మార్గం నుంచి తప్పుతున్నాయి పూర్తిగా, శాశ్వతంగా. నీ జీవితంలో ఆ బంగారు సమయం వచ్చేలా ఉంది. దానిని నువ్వు ఎల్లప్పుడూ కలలు కంటూ ఉన్నావు. ఆ సంతోషాలు, ఆ ప్రత్యేక మనుషులు మరియు ఆ విషయాలు నీ హృదయం అతి సమీపంలో ఉన్నవి. నువ్వు ఎల్లప్పుడూ నీ జీవితంలో కోరుకున్నవి ఇప్పుడవి నీ వైపు సాగుతున్నాయి. వాటికి మార్గం కేవలం తయారు కాలేదు, అదిప్పుడు తెరుచుకుంది మరియు అది నీకు చేరేలా ఉంది. నీ కలల ఆ క్షణం, ఆ అవకాశాలు, ఆ రిష్తాలు, ఆ సుఖాలు అంతా ఇప్పుడు నీ జీవితంలో తడబారడానికి సిద్ధం.
నీవిప్పుడు కేవలం ఇంతే చెయ్యాలి. నీ హృదయంలో సంతోషానికి స్థానమివ్వాలి. సానుకూల ఆలోచనలు నీపై హయాంగా రావడానికి అనుమతించు. ఆ పాత ఇబ్బందులను ఇప్పుడు వీడ్కోలు చెప్పు, ఎందుకంటే అవి ఇక నీ జీవిత భాగం కావు. నీ మనసును తేలికపరచు, ఎందుకంటే ఇప్పుడు ఆ భారం, ఆ టెన్షన్, ఆ దుఃఖం అంతా వెనక్కి మిగిలిపోతుంది. నీవిప్పుడు కేవలం ముందు చూడాలి. అక్కడ ఒక కొత్త అందమైన ఆశలతో నిండిన మార్గం నిన్ను ఎదురుచూస్తోంది. కేవలం ఈ కొత్త తలుపును గట్టిగా హత్తుకోవడానికి సిద్ధంగా ఉండు మరియు నీ ముఖంలో ఒక చిరునవ్వు ఉంచు, ఎందుకంటే నీ జీవితం ఇప్పుడు రంగులతో నిండిపోతుంది. ఊహించు, నువ్వు ఎల్లప్పుడూ అలాంటి అందమైన ఇల్లు కలలు కంటూ ఉన్నావు. అది చూడడానికి గొప్పగా ఉండాలి మరియు నీ హృదయం అక్కడ శాంతితో నిండిపోవాలి. అలాంటి ఇల్లు అక్కడ ఆకుకూల బగా ఉండాలి, రంగుల రంగుల పుష్పాలు, చిన్న చిన్న ప్యారీ పౌధాలు గాలిలో మెల్లగా ఊగుతూ. మార్నింగ్ మార్నింగ్ విండో తెరిచినప్పుడు ప్యూర్ ఫ్రెష్ ఎయిర్ నీ ముఖాన్ని తడుముతూ వెడుతుంది మరియు చుట్టూ అంతా ఆకుకూలత, శాంతి మాత్రమే. అలాంటి ఇల్లు అక్కడ నువ్వు నీ కలలకు చాలా సమీపంలో అనుభవిస్తావు. విను, ఈ కల ఇప్పుడు రియాలిటీగా మారబోతోంది. ఆ స్థలం, ఆ వాతావరణం, ఆ శాంతి అంతా ఇప్పుడు నీ జీవితంలో వస్తుంది. మరియు నువ్వింత ఒంటరిగా ఉంటే ఇది కూడా విను, నీ ప్రత్యేక మనిషి, నీకోసం పర్ఫెక్ట్గా ఉన్నవాడు, అతడు కూడా ఇప్పుడు నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాడు. అతడు నీ ప్రతి చిన్న పెద్ద మాటను అర్థం చేసుకునేవాడు. అతడితో నీ ప్రతి క్షణం నవ్వులు సంతోషాలతో నిండి ఉంటుంది మరియు అతడు నీ హృదయ కోరికలను తనవిగా చేసుకునేవాడు. నువ్వు సంవత్సరాల తరబడి అతడి గురించి ఆలోచించి ఉండవచ్చు. అతడి కోసం ప్రార్థనలు చేసి రాత్రుల్లో చంద్రుడు తారలతో మాట్లాడి ఉండవచ్చు. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నీ జీవితంలో అతడు వచ్చి నీ కలలను మరింత రంగురంగులు చేస్తాడు. నువ్వు కోరుకున్నదంతా, అది ఇల్లు కావచ్చు, అతడు కావచ్చు, లేదా ఏదైనా కోరిక. అందుకోసం నువ్వు చాలా కష్టపడ్డావు. రోజులు రాత్రులు ఒక్కటి చేశావు, కష్టపడ్డావు, మన్నతులు చేశావు, ఆలయాలలో మస్జిదుల్లో ప్రార్థనలు చేశావు, లేదా నీ మార్గంలో చాలా ప్రయత్నాలు చేశావు. బహుశా నీ కలలను సాకారం చేయడానికి చిన్న చిన్న విషయాలు కూడా చేశావు. ఏదైనా ప్రత్యేక స్థలంలో మన్నద్ధారం కట్టినా లేదా రాత్రి పారలు చూస్తూ నీ కోరికను పునరావృతం చేసినా, ఆ అన్ని ప్రయత్నాలు, ఆ అన్ని ప్రార్థనలు, ఆ అన్ని ఎదుర్చూపులు ఇప్పుడు ఫలితం పొందే సమయం వచ్చేసింది. నువ్వు హృదయంతో కోరుకున్న విషయాలు ఇప్పుడు నీ జీవితంలో తడబారడానికి సిద్ధం. ఇది కల్పితమైన మాట కాదు. ఆ కలలు నువ్వు పెంచుకున్నవి ఇప్పుడు వాస్తవ రూపం తీసుకుంటున్నాయి. నీ జీవిత ఆ క్షణం, ఆ సంతోషం, ఆ శాంతి అంతా ఇప్పుడు నీ ముందు వస్తుంది. కాబట్టి నీ హృదయాన్ని సిద్ధంగా ఉంచు, ఎందుకంటే ఇప్పుడు ఆ సమయం నీ కలలు నీ చేతిలో అలంకరించబడతాయి. రానున్న కాలం నీకోసం చాలా ప్రత్యేకమైనది పూర్తి చేయబడేలా ఉంది. అవును, ఇది నిజం.
నువ్వు చాలా బిజీగా ఉంటావు, కానీ ఆ బిజీనెస్ నిన్ను సంతోషం అందించేది, నిన్ను ఎనర్జీతో నింపేది. ఇది అలాంటి థకాన్ రన్నింగ్ కాదు. అది నీ
హృదయానికి శాంతి ఇచ్చే పనులు, ముందుకు పోవడానికి ఉత్సాహం ఇచ్చేవి. నీ చుట్టూ అంతా నీ కోరికల మాయాజాలం జరుగుతున్నట్టు ఉంటుంది. ప్రతి విషయం నీ మనసు మేరకు, నీ కలల మేరకు, నీ ఆలోచనల మేరకు ఆకారం తీసుకుంటుంది. ఈ సమయంలో నీకు ఒక అద్భుతమైన శాంతి, స్థిరత్వం అనుభవిస్తావు. అలాంటిది నీ జీవిత ప్రతి అంశం సరైన స్థానంలో ఫిట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. నీకు రన్నింగ్ అవసరం లేదు, ఏదైనా కోసం అలిసిపోయే అవసరం లేదు. నీ పని కేవలం ఇంతే. శాంతిగా నీ మనసు చల్లదనంతో అంతా చూడు. ఒక అందమైన దృశ్యం నీ ముందు మెల్లగా తెరుచుకుంటున్నట్టు మరియు నువ్వు కేవలం దాన్ని ఆస్వాదం చేస్తున్నట్టు. నువ్వు ఈ సమయంలో మెరుస్తావు. అవును, పూర్తిగా ఆకాశంలో ఒక నక్షత్రం తన పూర్తి కాంతిని చల్లుతున్నట్టు. నీ మెరుపు, నీ ఆత్మవిశ్వాసం, నీ సంతోషం అంతా ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. మనుషులు నీ వైపు ఆకర్షితులవుతారు, ఎందుకంటే నీలో ఆ ప్రత్యేకత ఉంటుంది, ఇతరులను ప్రేరేపించేది. మరియు ఉత్తమమైనది, దానికోసం నీకు ఏదైనా ప్రత్యేక కష్టం అవసరం లేదు. నీకు అలాంటి స్థితి, అలాంటి అవకాశం లేదా అలాంటి మేడై మిలేలా ఉంది. అక్కడ అంతా ముందుగానే నీకోసం సిద్ధం. ఎవరైనా నీకోసం మార్గం తయారు చేసి ఉంచినట్టు. మరియు నీవు కేవలం అందులో నడవాలి. నువ్వు కేవలం అక్కడ ఉంటావు మరియు చూస్తావు ఎలా ప్రతి విషయం తననే తన మేరకు సెట్ అవుతుందో. నీ పని కావచ్చు, నీ రిష్టాలు కావచ్చు, లేదా నీ కలలు, అంతా నీ వ్రాళికలపై ఉంటుంది. నువ్వు కేవలం ఇంత చెయ్యాలి. ఈ క్షణాన్ని ఆస్వాదించు, నీ మెరుపును చల్లు మరియు ఈ నమ్మకం పెట్టుకో. అంతా నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది. నీ హృదయం, నీ ఆత్మ నిన్ను సరైన మార్గం చూపుతోంది అనిపిస్తోంది. నువ్వు నీ జీవితం మాస్టర్లా నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది. కొన్ని మనుషులకు ఈ సందేశం కూడా. నీ జీవితంలో ఏదైనా రిష్టం, అది సాసు, సౌతేలి అమ్మ లేదా ఏదైనా సన్నిహితుడు బహుశా నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అతడు నిన్ను ద్వేషిస్తాడు, నీ జీవితంలో అడ్డంకులు విసురుతాడు లేదా ప్రతికూలత తెస్తాడు. కాని విను, ఇప్పుడు నీ జీవితంలో కొత్త సంతోషాలు, కొత్త ప్రారంభాలు వస్తున్నాయి. ఒక పాత దశ ముగుస్తుంది మరియు ఒక కొత్త సంతోషాలతో నిండిన దశ మొదలవుతుంది. ఈ సంతోషాలు, ఈ కొత్త విషయాలు అవి నీ జీవితంలో పూర్తి సమృద్ధి, సంతృప్తి తెస్తాయి. నీపై ఉన్న చెడు ప్రభావాలు, ప్రతికూలత, ఇబ్బందులు అవంతా ముగుస్తున్నాయి. మరియు అవును, నీ కిస్మత్ కూడా ఇప్పుడు మెరుస్తోంది. నువ్వు చేసిన మంచి కార్యాలు, ఆ నీతి, ఆ ఫలం ఇప్పుడు నీకు వస్తుంది. ఆ సమయం వచ్చేసింది నీ మంచి కర్మల ఫలితం చూడడానికి. మన ఈరోజు బ్రహ్మాండ సందేశం. మీరు ఈ సమయంలో ఈ సందేశాన్ని వినితే దాని అర్థం స్వయంగా బ్రహ్మాండం మిమ్మల్ని ఈ సందేశం వినిపించడానికి ఎంపిక చేసింది. ఇది సాధారణ ఘటన కాదు. ఇది మీ జీవిత ప్రయాణంలో ఒక ముఖ్యమైన మార్గదర్శక సంకేతం. ఇది మీరు ప్రత్యేకులు అని, మీ జీవితంలో ఏదో అసాధారణమైనది జరుగుతుందని సంకేతం.
మీరు ఈ సమయంలో అతి భాగ్యవంతులు, ఎందుకంటే బ్రహ్మాండం తన అనంత శక్తి, జ్ఞానంతో మిమ్మల్ని ఈ సందేశంలో భాగం చేసింది. ఈ సందేశం మీరు బ్రహ్మాండం అనంత ప్రణాళికల్లో ముఖ్యస్థానం కలిగియున్నారని రుజువు. బ్రహ్మాండం మిమ్మల్ని చెప్పాలని కోరుకుంటోంది. మీకోసం ఇక్కడి వరకు మూసివేసిన తలుపులు త్వరలో తెరుచుకుంటాయి. ఆ అవకాశాలు ఇక్కడి వరకు మీ చేతిలోకి రాకుండా ఉన్నవి ఇప్పుడు మీ ముందు కనిపిస్తాయి. ఇది మీ జీవితంలో కొత్త ప్రారంభం సమయం. అక్కడ మీరు మీ సామర్థ్యాలు, సామర్థ్యాలను పూర్తిగా గుర్తించగలుగుతారు. ఈ సందేశం అర్థం కేవలం ప్రేరణ ఇవ్వడం కాదు. ఇది మీలో దాచిపెట్టిన అనంత శక్తులు, ధైర్యం గుర్తు చేయడం. నమ్మకం పెట్టుకో, బ్రహ్మాండం మీ సహాయం చేస్తోంది మరియు మీ మార్గంలో ఏదైనా అడ్డంకుంటే అది ఇప్పుడు తొలగిపోతుంది. ఇది మీకోసం మీ ఆలోచనలు, ప్రయత్నాలు, నమ్మకాన్ని మరింత బలోపేతం చేసే సమయం. సిద్ధంగా ఉండు, ఎందుకంటే రాబోయేది మీ జీవితాన్ని మరింత మెరుగుపడేసి ప్రకాశవంతం చేస్తుంది. మీరు ఎంపిక చేయబడ్డారు, ఎందుకంటే మీ జీవితంలో ఒక పెద్ద సానుకూల మార్పు జరుగుతుంది. మీరు ఆ మార్గంలో సాగుతున్నారు, అక్కడ మీ విజయం ఖచ్చితం. దైవిక ద్వారాలు మీకోసం తెరుచుకుంటున్నాయి. మీ కర్మలు ముందుగానే మరింత గొప్పగా అవుతున్నాయి. చాలా పెద్ద విజయం అకస్మాత్తుగా మీ జీవితంలో తడబారిస్తుంది. మీరు ఇక్కడి వరకు ఆలోచించి కూడా లేని దిశల నుంచి కూడా మీకు పెద్ద సాధనలు వస్తాయి. కష్టాలు, ఇబ్బందులు, ఛాలెంజులు ఇప్పుడు ముగుస్తున్నాయి. ధనం అంబారంగా మీ జీవితంలో వస్తుంది. మీ జీవితంలో కొత్త ఒప్పందాలు, అవకాశాలు వస్తాయి. అవి మీ హౌసలాన్ని మరింత పెంచుతాయి. సమయం, పరిస్థితులు మీ అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు ఏ అడ్డంకు మీ మార్గంలో ఆటంకం కాదు. మీ జీవితంలో ఒక కొత్త స్నేహితుడు అకస్మాత్తుగా ప్రవేశిస్తాడు. అతడి రాక మీకోసం అద్భుతమైనది, శుభమైనది. అతడు మీ జీవితంలో కొత్త శక్తి, ఆశ తెస్తాడు. ఈ సమయం ఇప్పుడు గడుస్తున్నది పూర్తిగా మీది. జీవితంలో ఉన్న కష్టాలు ఇప్పుడు ముగుస్తున్నాయి. మీ జీవితం లోపలి నుంచి మరింత జాగృతమై సమృద్ధిగా అవుతోంది. మీ బలహీనతలు తొలగుతున్నాయి. రోజువారీ మీరు మరింత గొప్పలుగా మారుతున్నారు. మీ జీవితం సంతోషాలతో నిండుతోంది. జీవితంలో ఉన్న ఖాళీ, అధూరత ఇప్పుడు అకస్మాత్తుగా ముగుస్తుంది. గుర్తుంచుకో, బ్రహ్మాండం మీతో ఉంది. మీరు ఎంపిక చేయబడ్డారు. నీ జీవితం, నా ప్రియమైనవి, అపూర్తిగా ఉండదు.